హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బ్లౌజ్ కటింగ్ ఎలా కొత్త వాళ్ళకు ఎలా నేర్ నేర్పిస్తానో చూడండి. నేను సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ వరకు నేర్పించాను ఇప్పటి వరకు ఊర్లో ఉన్నప్పుడు. ఇప్పుడు నేను సిటీకి వచ్చినాను. సిటీకి వచ్చి ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది. పిల్లల స్టడీస్ కోసం అని వచ్చాను. లేకపోతే ఊర్లో ఇంకా చాలా నేర్పిస్తుంటే పాపం వాళ్ళందరూ మిస్ అయినరని బాధపడుతున్నారు. కానీ ఇప్పుడు నేను ఒక హైదరాబాద్కి వచ్చి కూడా నేను మా అక్క ఉదయ్ ఒక టైలర్ ఉంది, ఆ టైలర్లో నేను కూడా నేర్పిస్తున్నాను, స్టిచ్చింగ్ చేస్తున్నాను. అక్క నేర్పిస్తుంది. కాకపోతే నాకు కొంచెం హైదరాబాద్ ట్రెండింగ్ అన్నది కొంచెం రాదు. అది కూడా నేను నేర్చేసుకున్నాను. నేర్చేసుకొని వాళ్ళకి చెప్తున్నాను. ఇప్పుడు కూడా నేను ఇప్పుడు నేను ఊర్లోకి పోయినా కానీ ఇప్పుడు మన సిటీ మోడల్ కూడా నేర్పించగలిగేటంత మళ్ళీ నేర్చుకున్నాను. ఆ ఏ ఏ ఐటమ్స్ ఏవేవి అవన్నీ తీసుకెళ్ళి అక్కడ చేపిస్తే కూడా నాకు ఇప్పుడు చాలా మనీ వస్తాయి, అంతగా నేర్చుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఒక బ్లౌజ్ కట్ చేయడం ఎలానో చూపిస్తాను చూడండి. ఇది ఇప్పుడు నేను బ్లౌజ్ కట్ చేసే ముందు ఒకసారి నా అనుభవం అన్నది ఎలాగో నేను స్టిచ్చింగ్లో ఎలా వచ్చానో చూపిస్తా చెప్తున్నాను చూడండి. నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ ఒకరు ఇద్దరు చాలా మటుకు మా దగ్గర ఏంది పిల్లలే నేర్చుకుంటారండి. పెళ్ళైన వాళ్ళు తక్కువ, చాలా తక్కువ వస్తారు, పిల్లలే వస్తారు. వాళ్ళు ఇంటర్ అయ్యి ఇక డిగ్రీలు చేయరు. వాళ్ళు వచ్చి అక్క నేను నేర్చుకుంటాం, ఆంటీ నేను నేర్చుకుంటాం అన్నా సరే ఏం తెచ్చుకోవాలని అడుగుతుంటారు. అప్పుడు ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే స్కేలు, టేపు, కత్తెర, ఒక పాత క్లాతు, సూది అవి తీసుకురండి అని చెప్తాను అన్నట్టు. పేపరు అవి తీసుకొచ్చుకున్న తర్వాత నెక్స్ట్ డే వస్తారు కదా, రాగానే వాళ్ళకి ఏం నేర్పియాలి, ఫస్ట్ ఎలా నేర్పిస్తే వాళ్ళు అని నేను వాళ్ళను ఫస్ట్ ఎలా ఉన్నారో చూడడానికి కూడా ఫస్ట్ హెమ్మింగ్ అన్నది ఒక పాత క్లాత్ మీద ఒక పట్టి సైడ్ కుట్టేసి ఇస్తాను. దాన్ని హెమ్మింగ్ చేయమని ఒకసారి నేను చూపించి ఇస్తాను. తర్వాత వాళ్ళు హెమ్మింగ్ చేస్తుంటారు. హెమ్మింగ్ చేస్తున్నాక వాళ్ళది ఎలా ఉందో టాలెంట్ కూడా అప్పుడే నాకు అర్థమైపోతుంది. కొందరు ఫస్ట్ డేనే హెమ్మింగ్ చీర కొత్త బ్లౌజ్ చేస్తారు, చీర అమ్ముతారు. అక్కడ నేను ఏంటంటే డే మొత్తం చెప్తా కాబట్టి డే మొత్తం నా దగ్గరనే ఉంటారు కాబట్టి వాళ్ళని మొత్తం చదివేసినట్టు అయిపోతుంది నాకు. వన్ డే టూ డేస్లోనే వాళ్ళది అర్థమైపోతుంది వాళ్ళు ఎంత ఫాస్ట్ ఉన్నారు అన్నది. వాళ్ళని బట్టి నేను చెప్తుంటాను. నేను వాళ్ళకి చెప్తాను ఏంటంటే మీరు ఎంత ఫాస్ట్గా నేర్చుకుంటే నేను అంత ఫాస్ట్గా చెప్తాను అని వాళ్ళకి చెప్పేస్తాను అన్నట్టు. వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, బాగా టాలెంట్ ఉన్న వాళ్ళు తొందరగా వెళ్ళిపోతారు. ఒక వన్ మంత్ టూ మంత్స్లోనే నేర్చుకొని వెళ్ళిపోతుంటారు. పాపం చాలా thanks అని చెప్తుంటారు. వాళ్ళు అప్పుడే కొత్త బ్లౌజులు తెచ్చుకుంటూ ఉంటారు. ఫస్ట్ నేర్చుకునేటప్పుడు చీర అది అమ్ముతారు కదా, నెక్స్ట్ ఏం చెప్తానంటే పెట్టుకోటు చెప్తాను అన్నట్టు. డ్రెస్లో పెట్టుకోటు వేసుకుంటారు చూడండి, అది నేను కట్ చేసి ఇస్తాను. అది కట్ చేసి ఇచ్చి కుట్టుమంట చేతి మీద, అది మిషన్ ఎక్కనివ్వ అప్పటికి. ఆ చేతి మీద కుట్టిన తర్వాతనే నేను ఇక మిషన్ ఎక్కిస్తాను అన్నట్టు. ఆ చేతి మీద పెట్టుకోటు కుడతారు. కుట్టిన తర్వాత మిషన్ ఎలా డ్రైవ్ ఎలా తొక్కాలి, రిటర్న్ పోకుండా వెనకాల పోకుండా ఎలా తొక్కాలనో చూపిస్తాను. ఆయిల్ వేసుడు అదంతా మిషన్ గురించి కొంచెం చెప్పేస్తాను. మిషన్ యొక్క సామాన్ కూడా అది ఏంది ఏమనాలన్నది కూడా చెప్పాలి కదా, అదంతా చెప్పి వాళ్ళ ఒక డేలో మళ్ళీ అదంతా చెప్పేస్తాను. ఏంటి ఇప్పుడు టూ డేస్ అయిపోయింది. థర్డ్ డే రోజు ఏం చెప్తానంటే మళ్ళీ బ్లౌజ్ కటింగ్ చెప్తాను. బ్లౌజ్ యొక్క పాత బ్లౌజు నేను ఒకటి కట్ చేసి ఇస్తా, వాళ్ళను మిషన్ పైన కుట్టమంట. అప్పుడు మిషన్ పైన కుడతారు అనుకోండి, అది మొత్తం కంప్లీట్ కుడతారు. ఎందుకంటే వన్ డే డే మొత్తం నా దగ్గర ఉంటారు కాబట్టి ఆ డే మొత్తంలో పాత బ్లౌజ్ మొత్తము చిన్నది కుడతారు. కుట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇక కొత్త బ్లౌజ్ అంటే మామూలు క్లాత్ తెచ్చుకొని కుడుతుంటారు వాళ్ళు. కటింగ్ది నేను మొత్తం ఒక రోజు అందరు నా దగ్గర ఒక టెన్ మెంబర్స్ వరకు ఉంటారు. వాళ్ళందరినీ ఒక్క దగ్గరనే చేసి వాళ్ళందరికీ ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేయంగానే వాళ్ళు నెక్స్ట్ డే ఏం చేస్తారు, ఆ డే మొత్తము అట్లనే ప్రాక్టీస్ చేసేస్తారు. నెక్స్ట్ డే ఏంటంటే వాళ్ళ క్లాతులే జర మంచిగా తీసుకొచ్చుకోమంట. తీసుకొచ్చుకోమని ఎవరిది వాళ్ళకు దూరం కూర్చోమని, మీకు ఎంత అర్థమైందో అంత మీరు పాయింట్స్ పెట్టండి, పెట్టిన తర్వాత నేను వచ్చి చూస్తాను, నన్ను మధ్యలో పిలవద్దు అని చెప్తాను. అయితే వాళ్ళకి ఎంత తెలిసిందో అంత పెట్టిన తర్వాత నేను పోయి చూస్తూ వాళ్ళకి ఏం మిస్టేక్ చేసిండ్రో అది చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మళ్ళీ చూ చెప్తాను. అది అన్నది అప్పుడు మైండ్లో ఉండిపోతుంది. తప్పు చేసింది అన్నది అప్పుడే తిట్టి చెప్తాను కాబట్టి వాళ్ళకు అది మైండ్లో ఉండి నెక్స్ట్ డే ఆ మిస్టేక్ చేయరు. అలా అలా ఆ ఒక ఫిఫ్టీన్ డేస్లో కొత్త బ్లౌజ్ కాడికి వచ్చేస్తారు. ఆ కొత్త బ్లౌజ్ని మళ్ళీ నేను చెప్తాను అన్నట్టు ఇక వాళ్ళే గుర్తులు పెడతారు. ఆ మిస్టేక్ చెప్తే నెక్స్ట్ కుడుతుంటారు. ఎలా తొందరగా కుట్టాలి అంటే మీరు ఏవి తెచ్చుకోవాలో వాళ్ళకి ఏం అర్థం కాదు అన్నప్పుడు నేను ఏం చెప్తానంటే పక్క వాళ్ళే ఉంటాయి అనుకోండి, మీ అక్కలే చెల్లెళ్ళే అటువంటి వాళ్ళే తెచ్చుకోండి, కుట్టండి, ఫ్రీగా కుట్టియండి. ఫ్రీగా కుడితే వాళ్ళకి మంచి అనిపిస్తుంది అనుకో, మీకు గిరాకీ ఇస్తుంటారు. అట్లా వన్ మంత్లో కూడా చాలా టాలెంట్ ఉన్న వాళ్ళు నేర్చేసుకొని కుట్టు కుట్టుకున్న వాళ్ళు ఉన్నారు అన్నట్టు. ఇప్పుడు వాళ్ళు టైలర్లు ఏంది టైలర్లు కుట్టినట్టు కుట్టి ఇప్పుడు సిటీలో ఉంటుంది ఒక అమ్మాయి అయితే చాలా బాగా కుడుతుంది. వన్ మంత్లో నేర్చుకొని నాకంటే ఇంకా బాగా కుడుతుంది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్లో అన్నీ వచ్చేసినాయి కదా, ఆ మోడల్లో కథం నా దగ్గర వన్ మంత్లో నేర్చుకొని యూట్యూబ్లో చూసుకుంటే మళ్ళీ కొత్త కొత్త మోడల్స్ నేర్చుకొని అలా కుడుతున్నారు అన్నట్టు. అలా ఉంటుంది అన్నట్టు కుట్టుకున్నాడు. ఇప్పుడు నేను చెప్తున్నాను ఇక ఒక బ్లౌజు అలా నేర్చుకుంటూ ఉండాలి. నేర్చుకున్న తర్వాత అది వాళ్ళ డబ్బులు లేకుండా కుడతారు అనుకోండి, ఇస్తారు. పెద్ద మనుషులు అటువంటి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ ఏం కాదు కొంచెం అటు ఇటు అయినా కానీ వాళ్ళ అప్పుడు వాళ్ళ వాళ్ళ కుట్టిస్తుండొచ్చు. కుట్టిస్తే వాళ్ళు ఎట్లున్నా కొంచెం తొడుగుతారు, వాళ్ళే తీసుకోవాలి. వాళ్ళే తీసుకొని అప్పుడు మనము వాళ్ళే కట్ చేస్తూ వాళ్ళే కుడుతూ మాకు చూపిస్తూ కుడతా ఉంటారు. ఇక రోజొక్కటి రోజొక్కటి తెచ్చుకుంటారు. వన్ మంత్లోనే బ్లౌజ్ కంప్లీట్ మంచిగా నేర్చేసుకుంటారు. నేర్చేసుకున్న తర్వాత చూడండి అక్కడ ఫీజు అన్నది మాకు నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు చేసిన.
అక్కడ ఫీజు ఎంత ఇస్తారు?
ఫస్ట్ థౌజండ్కు నేర్పించిన, తర్వాత ఫిఫ్టీన్ హండ్రెడ్ చేసిన. ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా వస్తున్నారు. నేనే సిటీకి వచ్చుట్లా వాళ్ళు కొంచెం పాపం ఇక మధ్యలో కూడా ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంకా అడుగుతున్నారు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని.
వాళ్ళు యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు కావాలని
చెప్పిన నేను వాళ్ళకి, మేము యూట్యూబ్ ఛానల్ ఉంది అది చూడండి కొంచెం అర్థమవుతుంది. ఎందుకంటే నా మెథడ్గా నేర్చుకున్నారు కాబట్టి వాళ్ళు సగంలో ఆగిపోయారు కాబట్టి ఆ మెథడ్నే నేర్చుకోవాలని వాళ్ళకి చెప్పినాను. వాళ్ళు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ చూసుకుంటూ నేర్చుకుంటున్నారు, కామెంట్ చేస్తున్నారు, అడుగుతున్నారు.
చూస్తూ కామెంట్ చేస్తుర్రు, అడుగుతున్నారు.
అందుకే మధ్యలో మధ్యలో అక్క చెప్పినా కానీ నేను మధ్యలో చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళకు నా వాయిస్ నాది అర్థమైంది కాబట్టి అలా అని చెప్తున్నాను.
ఎవరు నేర్చుకున్న వాళ్ళు వాళ్ళే కావాలి అనుకుంటారు.
చూడండి అర్థమవుతుంది అట్లా అలా నేను ఈజీ మెథడ్ చెప్తాను, అందుకే నా దగ్గరికి చాలా మంది వస్తారు.
అంటే నా మెథడ్ కావాలనుకున్న వాళ్ళు నా మెథడ్.
ఇప్పుడు నేను వచ్చిన తర్వాత నా అంత నేర్పే వాళ్ళే లేరని వాళ్ళు అంటుంటారు.
నువ్వు కూడా నువ్వు కూడా నేర్చుకున్నావు కదా, నీ నువ్వు నేర్చుకున్నప్పుడు ఎలా నేర్చుకున్నావు?
నే నేను నేర్చుకునేటప్పుడు కూడా నేను కూడా ఒక అక్క దగ్గర నేర్చుకున్నాను. ఆ అక్క దగ్గర కూడా నేను కూడా వన్ మంత్లో నేర్చుకున్నాను. కాకపోతే ఇది అప్పుడు ఇదంతా లేదు కాబట్టి నార్మల్గా ఇలా నేర్చేసుకున్నాను. కాకపోతే డ్రెస్ అన్నది మాకు అప్పుడు లేదు కాబట్టి డ్రెస్ అన్నది ఒకటి నా డ్రెస్ ఉంటే డ్రెస్ ఇప్పి అక్క నేను నేర్చుకు నేర్పించే అక్క నేను కలిసి డ్రెస్ ఇప్పి డ్రెస్ను ఎలా కుట్టాలో కట్స్ దగ్గర మిగతాదంతా వచ్చేస్తుంది అనుకోండి, కట్స్ దగ్గర ఎలా కుట్టాలో ఇద్దరం కలిసి ట్రై చేసి అలా కుట్టినాను. ఆ అక్కకు ప్రాక్టీస్ కోసం నాకు కూడా ఎవ్వరు ఇవ్వలేరు ఫస్ట్. మా అమ్మాయి, మా అక్కయ్య, అక్క బిడ్డయి అలా కుట్టినాను. ఎవ్వరు ఇవ్వలేరు. ఇవ్వకపోతే నేను ఆ అక్క నేర్పించిన అక్క దగ్గరనే ఆమెయే గిరాకీలు నేను గుర్తుంటి నా ప్రాక్టీస్ కోసం అని. నేను మనీ కోసం డబ్బుల కోసం ఆశించకుండా ఒక టూ మంత్స్ అట్లా ఆమెయే కుట్టేసిన. ఆమె గిరాకీ ఇంకా ఆమె ఇంటికి తీసుకొచ్చుకొని మరీ కుట్టించినాను అలా. ఎందుకంటే మనకు ఆ టైంలో ప్రాక్టీస్ కావాలి కాబట్టి ఏదైనా సరే ఎవరికైనా మా ఫ్రీ కుడుతున్నాం, అయ్యో మా కష్టం పోతుంది, మాకు వేస్ట్ అవుతుందని అనుకోవద్దు. అదే మనకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఆ ఎక్స్పీరియన్స్ అయ్యి భయం అన్నది పోతుంది అన్నట్టు. ఫ్రీగా కుడుతున్నాం ఎందుకు కుట్టాలి అట్లా అనుకోవద్దు. అనుకోక కుడుతుండాలి. కుడతా ఉంటే ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత కుట్టగలుగుతామనండి. ఎప్పుడు కానీ కత్తెరను మళ్ళీ ఎలా పట్టుకోవాలి అదంతా నేర్పించి చూపిస్తూ ఉంటాము. చూడండి ఇప్పుడు హైట్ చుట్టుకొలత పెట్టినా, హైట్ పెట్టినా, ఇగో మూడు వేలను ఇలా పెట్టేసినాను. చూడండి ప్రతి దానికి మూడు వేళ్ళే.
ప్రతి దానికి మూడు వేలు పెట్టుకోండి మీరు. కానీ
కాకపోతే కొంచెం సన్న ఉన్న వాళ్ళకి టైట్ మూడేళ్ళు, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి లూజ్ మూడేళ్ళు, అంతే.
ఆ, అంతే, ఇంకా మీరు మంచిగా గుర్తుంచుకోండి.
దాన్ని అంత బాగా కొంచెం లావు forty size, forty two size కంటే ఎక్కువ ఉండరు. ఆ ఫార్టీ టూ సైజ్ వాళ్ళకి మాత్రం జర బాగా లూజ్ అని ఇలా పెట్టేసేయాలి, అంతే. అంతకు ఎక్కువ ఏం తేడా రాదు, ఏం భయపడకండి. నేను చెప్పే వాళ్ళకి మాత్రం నేను అస్సలు భయం అన్నదే చెప్పను. ఏం కాదు కుట్టండి, ఏమి కాదు కుట్టండి అనే చెప్తాను. ఒక్కటి పోతే రెండోది పోతుంది, రెండోది పోతే మూడోది పోతుంది, నాలుగోది మాత్రం కంపల్సరీ బాగా వస్తుంది. అలా భయపడకండి అని చెప్తుంటాను. అలా చూడండి, భయం అన్నది పెట్టుకోకండి. ఎంత భయం ఉంటే అంత మిస్టేకులు చేస్తాం. ఆ భయం అన్నది అస్సలే పెట్టుకోకండి.
ఏమేం చేయాలి?
చూడండి, ఇంగో ఇగో ఇప్పుడేంది చంక ఎత్తు ఇట్లా రౌండ్గా కూర్చోబెట్టుకొని వాళ్ళకు ఫస్ట్ ఈ బ్లౌజ్ యొక్క కొలతలు ఇవన్నీ ఏమంటారో కూడా తెలియదు కదా వాళ్ళకి, ఏ దాన్ని ఏమంటారో కూడా వాళ్ళకి తెలియదు బ్లౌజు. అది అప్పుడు నేను ఇదంతా ఫస్ట్ బ్లౌజుని పట్టుకొని ఇది చుట్టుకొలత, ఇది బ్యాక్ చుట్టుకొలత అని చెప్తాను. ఇది ఏంది హైటు, హైటు ఇలా చెప్పి వాళ్ళకి మొత్తం పా ముక్కు పట్టి, కాజా పట్టి, క్రాస్ పట్టి, ఇవి డాట్స్ అంటారు, ఇది ఇది అది అంటారు, అది అంటారు అని ఫస్ట్ అలా ఎక్స్ప్లెయిన్ చెప్తాను అన్నట్టు అలా నేర్పిస్తూ ఉంటాను. ఒక వన్ మంత్లో కరోనా టైంలో అయితే టూ బ్యాచెస్, రెండు బ్యాచ్లు పెట్టి అలా నేర్పించాను. ఎందుకంటే స్టడీ అయిపోయింది అప్పుడు, కరోనాలో స్కూళ్ళు లేవు. ఆ టైంలో చాలా మందికి నేర్పించాను. చూడండి, చుట్టుకొలత ఫస్ట్ చుట్టుకొలత పెట్టేసినాను కదా, హైట్ పెట్టినాను, ఇక్కడ త్రీ మూడేళ్ళు పెట్టి ఇది పీటీ అంటే షోల్డర్ని ఇలా పెట్టి ఇది నెక్కుని ఇలా కొలుచుకున్నాను కదా. ఇప్పుడు మనకు ఇది ఇక్కడ ఉన్నంతగా మనకు ఇక్కడ ఉండదు కదా, ఇక్కడ సన్నగా ఉంటాం కొంచెము, ఇక్కడికి వచ్చేసి కొంచెం బ్రాడ్గా ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం దీన్ని కంపల్సరీ కొలుసుకోవాలి. చూడండి, ఇగో ఇక్కడి వరకు వచ్చింది. దీనికి మళ్ళీ టూ పాయింట్స్ అని ఇలా పెట్టేసుకుంటాము. చూడండి, మేము నేర్పించే వాళ్ళది ఫస్ట్ మేము మిషన్ ఎలా తొక్కుతారో ఎలా తొక్కాలో అన్నది కూడా మేము ఎక్స్ప్లెయిన్ చాలా బాగా చేశాము. అది మా వీడియోలో ఉంది, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వీడియోలు అన్నది కంటిన్యూ వస్తాయి. షేర్ చేయండి, కొత్త వాళ్ళకు చెప్ చెప్పండి, చెప్తే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మా వీడియోలు అన్నది ముందుకెళ్తాయి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ కామెంట్ చేయండి. ముఖ్యంగా కామెంట్ చేయండి, మాకు అన్నది ఏం చెప్పాలో అన్నది కూడా మాకు అర్థమవుతుంది ముందు ముందు. అలా కామెంట్ చేయండి, మీకు ఏం అర్థం కాలేదో అది కామెంట్లో రూపంలో చెప్పండి, మేము దాన్ని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము. ఇలా స్కేల్ మాత్రం కంపల్సరీ యూజ్ చేయాలి, ఎందుకంటే అటు ఇటు వెళ్తుంది కాబట్టి. ఇలా స్కేల్ అన్నది క్రాస్గా పెట్టి ఇలా చేయాలి. చూడండి, స్కేల్ కంపల్సరీ. ఇప్పుడు ఈ స్కేల్ని కూడా కొనుక్కోండి, యూజ్ చేసుకోండి. కొత్త వాళ్ళకి చంక షేపు షేప్ అన్నది ఎలా చేయాలో అది రాదు. ఇట్లా స్కేల్ తోటి ఇదంతా డ్రా చేసిన తర్వాత
ఇంకప్పుడు అన్నా ఇప్పుడు కంప్యూటర్ మైండ్స్ ఇవన్నీ వచ్చినాయి. అప్పుడు ఏవి లేవు.
వచ్చినాయి. అప్పుడు ఇంకేమేమి నేర్చుకునే అప్పుడైతే ఏమీ లేవు, మేము చేతులతోనే ఏళ్ళతోనే ఇలా నేర్చుకున్నాము. ఇప్పుడు టే అప్పుడు టేపు కూడా యూజ్ చేయలేము అసలు మేమైతే, చేతి వేళ్ళే, డ్రా కూడా స్కేల్ యూజ్ చేయలే, ఏం టేప్ లేదు, స్కేల్ లేదు, ఏది లేదు.
చేతి వేలే.
ఒక బట్ట పట్టుకొని సూది పట్టుకొని పోతుంటిమి. చూడండి ఎంత ఈజీగానే.
అప్పుడు మేము ఇలా తనలాడుతుంటిమి అదే షేప్ రానికి.
షేప్ రాని.
ఆ నేర్పించాక చూసి చూసి ఇట్లా కాదు అట్లా, అట్లా కాదు ఇట్లా అనేది ఊరికే చెప్తుండే. చూడండి ఇప్పుడు షేప్ అన్నది ఇంత ఈజీగా పెట్టేసినాం.
ఉమ్.
ఇక్కడ కూడా యూజ్ అవుతుంది ఇది.
ఉమ్.
ఎంత మనం డీప్ నెక్ పెట్టుకోవాలనుకుంటామో అంత డీప్ డీప్ ఉన్న వాళ్ళకి ఇలా వెళ్తుంది డీప్
ఆహా, ఇది కరెక్ట్ ఎంత అంత వస్తుంది.
అంత వస్తుంది.
ఉమ్.
ఇది మనం తిప్పుకునే మోడల్లో ఉంటుంది అన్నట్టు.
అంతే. ఉమ్. రౌండ్ గీయరాని వాళ్ళకి మాత్రం.
చూడండి రౌండ్ గియ్యరానోళ్ళకు ఇది అన్నది స్కేల్ చాలా బాగా యూజ్ అయితే తెచ్చుకోండి. ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నది.
ఉమ్. ఇది ఈ బ్లౌజ్ ఎంత సైజు?
ఇప్పుడు మనం నేను మెదక్ దగ్గర అన్నట్టు మా మెదక్లో కూడా దొరుకుతున్నాయి.
థర్టీ టూ కదా?
ముందు మెదక్లో ఉండకపోతుండే, ఇప్పుడు దొరుకుతున్నాయి.
థర్టీ టూ థర్టీ ఫోర్ సైజా?
ఇదా థర్టీ టూ సైజ్ చూడండి, థర్టీ టూ సైజ్ ఇది. నేను మొత్తము బ్లౌజ్తోనే నేను నేర్పించే వాళ్ళకి ఎలా చెప్తానో అలాగే చెప్పాను. నేను ఇంతకుముందు వీడియోలలో కూడా చాలా చెప్పినాను. ఇది ఇప్పుడు నేను అక్కడక్కడనే మరీ వివరంగా లేదు అనుకోకండి. ఇంతకుముందు వీడియోలలో చాలా చూడండి. ఫస్ట్ కత్తెరను ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళను కత్తెర ఎలా పట్టాలో ఫస్ట్ నేను అన్నది పేపర్ మీద చూపిస్తాను. కత్తెర పట్టే విధానంను పేపర్ పైన ఫస్ట్ కట్ చేయమంట. పేపర్కు బ్లౌజులు కట్ చేసే కత్తెరను యూజ్ చేయకండి ప్లీజ్, కత్తెర పాడవుతుంది. వేరే కత్తెర తీసుకొని చేయండి. నేను ఫస్ట్ వాళ్ళకి ఏంటంటే ప్రాక్టీస్ అన్నది ఇలా చెప్తాను. కత్తెర పట్టుకొని ఇలా మంచిగా ఓపెన్ చేసి ఇలా రౌండ్ షేప్ అనండి. ఫస్ట్ రౌండ్ కూడా కాదు, ఇంకా ఇలా కట్ చేయండి.
డబ్
కత్తెర కూడా కరెక్ట్గా అసలు కట్ చేయని పట్టనే రాదు.
కత్తెర మూడేళ్ళు అల్ల పెట్టుడు.
కత్తెర మూడేళ్ళు ఇలా పెట్టి ఇలా వచ్చి ఇలా వస్తుంది. కత్తెర పట్టడం కూడా రాదు కాబట్టి పాపం కొత్త వాళ్ళు కదా, వాళ్ళకి తెలియదు కదా. ఇంట్లో కొంచెం కుట్టే వాళ్ళు అలా ఉంటే మాత్రం తెలిసిపోతుంది అనుకోండి. ఎందుకంటే మా పిల్లలు చూడండి ఇప్పుడు వాళ్ళు నేర్చుకునే లేరు. కాకపోతే వాళ్ళు ఇప్పుడు డ్రెస్సులు వాళ్ళు కుట్టుకోగలుగుతారు. బ్లౌజులు నేను మధ్యలో మధ్యలో వేస్తా, వెనక పట్టి వేసేటప్పుడు ఇలా వాళ్ళు దాంట్లో వేస్తారు, కుడతారు. టే ఇప్పుడు టేప్ వచ్చింది కాబట్టి టేప్ తోటి ఈజీగా గిన్ని ఇంచులు పెట్టి ఇన్ని ఇంచులు పెట్టి అంటే అన్ని ఇంచులు పెట్టి కుట్టగలుగుతారు. అలా ఇంట్లో కుట్టే వాళ్ళు ఉంటే మాత్రము వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నా దగ్గర మా ఇంట్లో వాళ్ళే చాలా మంది నేర్చుకున్నారు. మా బావ కూతురు, మా పిల్లలు, మా బావ కోడళ్ళు, అలా చాలా మంది నేర్చుకున్నారు. అలా ఇంట్లో ఉంటే మాత్రం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మాకు కూడా మా అమ్మకు వచ్చు కాబట్టి మాకు కూడా అది ఇంట్లో ఒకళ్ళకి టాలెంట్ ఉంటే అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అలా మా అమ్మకు వచ్చు కాబట్టి మేము కూడా ఫస్ట్ బ్లౌజ్ మా అమ్మ దగ్గరనే నేర్చుకున్నాను. ఇలా ఇలా కట్ చేయడం అన్నది ఇలా కట్ చేస్తుడు బాగా ప్రాక్టీస్ చేయండి అని చెప్తా. పేపర్ తర్వాత ఒక పాత క్లాత్ ఒక పాత క్లాత్ తీసుకొని దాన్ని కూడా ఇలా కట్ చేయండి అని మార్కులు వాళ్ళకి రౌండ్ షేప్ చేయరాదనుకోండి, రౌండ్ షేప్ అన్నది ఇలా పెట్టిస్తూ ఉంటా. ఇలా పెట్టించి కట్ చేయమంట. తర్వాత చిన్న బ్లౌజ్ కదా, ఆ చిన్న బ్లౌజును అది కూడా నెక్ దగ్గర చంక దగ్గర రౌండ్ షేపులు కట్ చేయండి అని చూపిస్తాను అన్నట్టు. అలా చూడండి, కత్తెర అన్నది ఇలా మంచిగా ఓపెన్ చేసి ఇలా కట్ చేయాలి.
చూడండి, ఈ చేతులు వేళ్ళు అన్నది ఇలా పైన రెండేళ్ళు ఉంటాయి, కింద మూడేళ్ళు ఉంటాయి. బట్టను కంపల్సరీ ఇలా పడితేనే మన కటింగ్ అన్నది కరెక్ట్గా రౌండ్ షేప్ తిరుగుతుంది, కటింగ్ అన్నది మంచిగా చేయి వస్తుంది అన్నట్టు.
మనకు కావాలి గిరాకీ కుట్టాలి అని ఇంట్రెస్ట్ ఉండాలి.
చూడండి, ఇంట్రెస్ట్ ఉండాలి, ముఖ్యంగా ఇంట్రెస్ట్. వాళ్ళు రాని వాళ్ళు వన్ మంత్లో నేర్చుకునే వాళ్ళు రెండు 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 నెలల్లో నేర్చుకుంటారు. రెండు నెలల్లో రాకపోతే మూడు నెలల్లో అయితే కంపల్సరీ నేర్చుకుంటారు. నా దగ్గర నేర్చుకునే వాళ్ళు హెమ్మింగ్ దగ్గరనే అర్థమైపోతుంది. ఒక ఇద్దరు ముగ్గురిని హెమ్మింగే రాలేదు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు. మళ్ళీ నేను ఆల్రెడీ వద్దన్న, ఇక వాళ్ళకు అది ఇక లేదన్నట్టు రాలేదు, వాళ్ళకి అసలు రాలేదు ఎంత చెప్పినా కానీ మీరు రాకండి, మీరు వేరే పని చేసుకోండి, వచ్చి టైం వేస్ట్ ఎందుకు చేసుకుంటారని నేను ఇద్దరు ముగ్గురిని అలా వద్దని చెప్పేసిన, మీరు వేరే పని నేర్చుకోమని. అలా మాకు అర్థమైపోతుంది అన్నట్టు మా దగ్గరికి, ఎందుకంటే ఊరికి మా దగ్గర ఉంటారు కాబట్టి మన పుట్టిన పిల్లలు మనకు ఎంత చదువుతారో మనకు తెలియదా, అలాగే మన దగ్గరకు వచ్చి నేర్చుకునే పిల్లల గురించి కూడా మనకు తెలిసిపోతుంది.
ఏ టాలెంట్ మీద ఇంట్రెస్ట్ ఉంటే అదే నేర్చుకోవాలి.
వాళ్ళకు ఉంటే అదే నేర్చుకోవాలి.
కంపల్సరీ పరిస్థితి.
ఇప్పుడు మా దగ్గర ఒక జాబ్ చేసే పిల్ల వస్తుంది ఇప్పుడు ఇక్కడ సిటీలో. ఆ జాబ్ చేసే పిల్లకి ఎంత ఇంట్రెస్ట్ ఉంటుంది కుర్తా అని వస్తుంది. మేము ఆమెను చూసినాక నేర్చుకోదు అనుకున్నాం ఫస్ట్ అసలు, కానీ ఆమె ఇంట్రెస్ట్ అంతా పెడుతుంది. ఆమె ఉండేది ఒక గంట పావే మా దగ్గర, టెన్కు వస్తుంది, లెవెన్ ఫిఫ్టీన్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆమె డ్యూటీకి వెళ్ళిపోతుంది. ఆమెకి ఎంత ఇంట్రెస్ట్ ఉంటే ఆ గంట పావులు ఇప్పుడు డ్రెస్ కుట్టగలుగుతుంది. ఆమె ఓన్లీ డ్రెస్లే కుడతా నేర్చుకుంటా అంటే అని అడిగింది. ఓన్లీ డ్రెస్లే నేర్చుకుంటుంది. ఫస్ట్ ఒకటే పాత బ్లౌజ్ ఒకటే కుట్టించినాం అంతే, ఏదో మెథడ్ తెలియాలి అని.
చాలా బాగా కుడుతుంది.
ఇప్పుడు డ్రెస్సులు మంచిగా కుట్టి ఆమె కుట్టే వీడియోలు కూడా కొన్ని ఉన్నాయి, కానీ డ్రెస్సులు కరెక్ట్గా మేము ఎవరు చూస్తలేరు అని చెప్పేసి మేము అది పెడతలేము, లేకపోతే మేము పెడుతుంటిమి.
మన దాంట్లో వీడియోలు కూడా ఉన్నాయి ఆమె కుట్టేటప్పుడు చేసేటి, చూడండి. ఇంకా పెడతలే
ఇప్పుడు మా దగ్గర నేర్చుకునే వాళ్ళందరూ ఇప్పుడు డ్రెస్సుల దగ్గరనే ఉన్నారు కాబట్టి మేము చూపిస్తలేము, లేకుంటే అవే చూపిస్తుంటిమి.
చూపిస్తుంది
అందుకే మేము వీడియోలు ఈవినింగ్ స్పెషల్గా టైం తీసుకొని మేము వీడియోలు మళ్ళీ చేసి మీకు పెడుతున్నాము.
తీసుకొని
వాళ్ళే బ్లౌజ్ కుడతారు అనుకో, వాళ్ళ కటింగే మేము పెడుతుంటిమి, అదే వీడియోలు మీకు నడుస్తుండే. ఇప్పుడు అలా లేదు కాబట్టి మీరు బ్లౌజ్లే ముందుకెళ్తున్నాయి కాబట్టి మేము బ్లౌజ్ల గురించి మళ్ళీ స్పెషల్గా టైం తీసుకొని చెప్తున్నాము. చూడండి, ఇలా కత్తెరను ఇట్లా ఓపెన్ చేసి ఇలా కట్ చేసుకోవాలి.
మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాం మేము.
కామెంట్లు నెక్స్ట్ వీడియోలో చెప్తాము. లేదు మాకు ఇంకా ఏంది కొత్త నేర్చుకున్న వాళ్ళం ఇంకా వివరంగా చెప్పండి అంటే అలా చెప్తాము. లేదు మాకు వచ్చు ఇంకా అంటే అలా చెప్తాము. మీకు ఎలా చెప్పమంటే అలా చెప్తాము. ఇద్దరం ఉన్నాము ఎక్స్పీరియన్స్ వాళ్ళము.
మీకు గీ ఫ్రీగా అండి క్లాసెస్ నీట్గా నేర్చుకోవచ్చు. అప్పుడు డబ్బులు పెట్టి నేర్చుకుంటారు ట్రైనింగ్ క్లాసులు, కానీ ఇది ఫ్రీగా వచ్చేస్తుంది.
చూడండి, మళ్ళీ ఒక్కరం కూడా లేమండి, ఇద్దరము.
ఓకే.
ఏ మెథడ్ అంటే ఆ మెథడ్లో చెప్తాము, ఏ పద్ధతి అంటే ఆ పద్ధతి. Okay friends, bye. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఉన్న వాళ్ళు కొత్త వాళ్ళు ఎలా నేర్చుకోవాలో చూడండి. Okay friends, bye.